రాము రోజు పొలానికి వెళ్ళేవారు. అతను పొలం పనులు చూసుకునేవారు. అతను చాలా నిరాడంబరుడు. అతనికి ఒకరోజు పొలంలో వెండి నాణాలది కుండ దొరికింది. అతను ఆశ్చర్యపోయాడు. ఆ కుండ తీసుకొని ఆ ఊరి పెద్దల వద్దకు వెళ్ళారు.
రాము, ఇది చాలా విలువైనది. ఇవి రాజకాసులు. ఇప్పుడు ఇవి నీవి. ఈ డబ్బు నాది కాదు. మొదటి యజమాని ఎవరో తెలుసా?
అవును, మనం దానిని తిరిగి ఇవ్వాలి.
ఆ ధనము ఎవరిదో తెలుసుకొని వాళ్ళకి ఇవ్వాలని అతను అనుకున్నాడు. తెల్లవారుజామున కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళి ఆ కుండను ప్రభుత్వ అధికారులకు ఇచ్చారు.
రాము యొక్క నిజాయితీని రాష్ట్ర ప్రభుత్వం గుర్తించి అతనికి బహుమతి మొత్తాన్ని ఇచ్చింది.
ఆ డబ్బుతో గ్రామంలోని ఒక పెద్ద పాఠశాలను కట్టించి చాలామందికి సహాయం చేశారు. ఆ ఊరి పెద్దవాళ్ళందరూ కూడా, ఎందుకు ఈ డబ్బు అంతా నీదే కదా, నువ్వే ఉంచుకోవచ్చు కదా అని చెప్పారు.
నేను నా నిజాయితీని సంపద కోసం అమ్మలేను. నిజాయితీ లేని సంపద నిజమైన సంపద కాదు. నా గొప్ప సంపద మనశ్శాంతి. నిజాయితీ ఎప్పుడూ విలువైనదే. మనశ్శాంతి, సమాజం నుండి గౌరవం వంతురు. ఇవి డబ్బుతో కొనలేని సంపదలు.
నిజాయితీ ఎప్పుడూ విలువైనదే.
మనశ్శాంతి, సమాజంలో గౌరవం అనేవి డబ్బుతో కొనలేని సంపదలు.
రాము ఎప్పటిలాగా అతని యొక్క పొలం పనులను చేసుకుంటూ జీవనం సాగించాడు. AI Disney, please subscribe.